Pura Local.
OTT platform అయిన నెట్ఫ్లిక్స్ ఆఫీస్కి ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా మారనుంది. హైదరాబాద్ నగరం ప్రపంచంలోని వ్యాపారులకు, టెక్ కంపెనీలకు కొత్త డెస్టినేషన్గా మారిపోయింది. దీంతో అనేక గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు ప్రస్తుతం తమ కార్యాలయాలను భాగ్యనగరానికి మార్చేస్తున్నాయి. టాలెంటెడ్ యూత్, సపోర్టింగ్ గవర్నమెంట్, వ్యాపార అనుకూలమైన వాతావరణం, ప్రోత్సాహకాలు దీనికి కారణంగా మారుతున్నాయి. తాజాగా అమెరికా స్ట్రీమింగ్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ భారతదేశంలో ముంబై తర్వాత తన రెండవ ఆఫీస్ కోసం హైదరాబాద్ను ఎంపిక చేసుకుంది. హైటెక్ సిటీలో 40,000 చదరపు అడుగుల ఆఫీస్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. ప్రపంచ కార్యకలాపాలకు ఈ ఆఫీస్ బ్యాక్ బోన్ మాదిరిగా ఉండబోతుందని తెలుస్తోంది. నగరంలోని బలమైన టెక్ ఇన్ఫ్రా, టాలెంటెడ్ యువత ఈ నిర్ణయానికి కారణంగా చూపిస్తోంది. ఈ కంపెనీ ప్రస్తుతం హైదరాబాద్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్, విఎఫ్ఎక్స్ ఆపరేషన్స్ ఇక్కడ నుంచి నిర్వహించనుందని సమాచారం. అలాగే ఈ కేంద్రం ఇంటిగ్రేటెడ్ అడ్వాన్స్ టెక్ ద్వారా ఎడిటింగ్, యానిమేషన్, రెండరింగ్ సేవలను కూడా చూసుకుంటుందని తెలుస్తుంది. ఇందుకోసం హైటెక్ సిటీ ఆఫీసులో ప్రపంచ స్థాయి విఎఫ్ఎక్స్ స్టూడియోల ఏర్పాటు జరగబోతున్నట్లు వెల్లడైంది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ రాక హైదరాబాద్ టెక్ కేంద్రంగా మారుతున్న వేగాన్ని మరింత పెంచవచ్చని నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి నెట్ఫ్లిక్స్ తన హైదరాబాద్ ఆఫీస్లో post production, sound proof editing suites, high speed data సర్వర్లు ఏర్పాటు చేయనుందని సమాచారం. గ్లోబల్ ప్రాజెక్టులో పనిచేయాలనుకుంటున్న టాలెంట్ కోసం మనకు దగ్గరలోనే అవకాశాలు రాబోతున్నాయని తెలుగు యువత ఉత్సాహంగా ఉంది.